హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వనపర్తి డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో A N M, D P O, staff nurse, T B H V పోస్టులకి ప్రొవిజనల్ లిస్ట్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఎందుకంటే మీకు మన వీడియోస్ రావాలంటే మాత్రం మీరు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. అలాగే ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో వనపర్తి అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఈ విధంగా అయితే మీరు టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు వనపర్తి అని వస్తుంది ఫస్ట్ వన్. అయితే ఇప్పుడు మీరు క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సెకండ్ వన్ కనిపిస్తుంది కదా రిక్రూట్మెంట్ అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ప్రెస్ నోట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. మీకు ఇక్కడ వెబ్ నోట్ చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు అప్లై చేసినటువంటి పోస్టులకైతే ప్రొవిజనల్ లిస్ట్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో మీ రిమార్క్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు సెప్టెంబర్ టెన్త్ నుండి సెప్టెంబర్ థర్టీన్త్ వరకు మీరు ఈ డేట్స్లో అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒక అప్లికేషన్ అయితే రాయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు రిమార్క్స్లో ఉన్నటువంటి జిరాక్స్ కాపీస్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిమార్క్స్లో ఉన్నటువంటి వారు మాత్రమే మీరు వెళ్ళి అయితే సబ్మిట్ చేయండి. రిమార్క్స్లో ఏం లేకుంటే మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఏఎన్ఎం పీడిఎఫ్ అయితే ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏఎన్ఎం పీడిఎఫ్లో మనం చూసుకుంటే టోటల్ ఏఎన్ఎం పోస్ట్కి అయితే రెండు వందల ఎనభై ఏడు మంది అయితే అప్లై చేశారు. అయితే రిమార్క్స్ చూసుకుంటే రిమార్క్స్లో చాలామంది అయితే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు చదువుకున్నటువంటి బొనాఫైడ్స్ అయితే సబ్మిట్ చేయలేదు, ఒకసారి అయితే చూసుకోండి. అలాగే దాంతోపాటు మీరు మీ మెడికల్ రిజిస్ట్రేషన్ బోర్డుకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే చాలామంది సబ్మిట్ చేయలేదు, అది కూడా మీరు సబ్మిట్ చేయండి. అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా చాలామంది సబ్మిట్ చేయలేదు. తెలంగాణలో ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్ కూడా కొంతమంది అయితే సబ్మిట్ చేయలేదు. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో, ఎవరైతే ఈ సర్టిఫికేట్ పెట్టారో ఇదైతే మీరు తెలంగాణ పేరు మీద అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. రిమార్క్స్లో ఉన్నాయైతే మీరు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పినవి ఈ రిమార్క్స్లో ఉన్నవైతే మీరు సెప్టెంబర్ టెన్త్ నుంచి సెప్టెంబర్ థర్టీన్త్ ఈ డేట్స్లో అయితే మీరు వెళ్ళి సబ్మిట్ అయితే చేయండి. మీరు ఒక అప్లికేషన్ అయితే రాయండి. అప్లికేషన్ ఫామ్తో పాటు ఇప్పుడు మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి రిమార్క్స్లో ఉన్నటువంటివి మీరు జిరాక్స్ కాపీస్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను.
ఏఎన్ఎం పోస్ట్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు. దీంట్లో అయితే ఇప్పుడు నేను చెప్పిన రిమార్క్స్ అయితే ఉన్నాయి. రిమార్క్స్లో ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. దీని తర్వాత మీకు ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. ఫైనల్ లిస్ట్ రాగానే నేను మన ఛానల్ అయితే వీడియో పెడతాను. మీకు మన ఛానల్ నుంచి వీడియో రావాలంటే మాత్రం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఈ ప్రొవిజనల్ లిస్ట్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. లిస్ట్లో మీకు ఏఎన్ఎం మార్క్స్లో మీకు నైంటీ పర్సెంటేజ్కే తీశారు. అలాగే రిమైనింగ్ టెన్ పర్సెంటేజ్ వచ్చేసి మీకు ఏజ్ మార్క్స్ అనేది యాడ్ చేయడం జరిగింది. టోటల్ మీకు నైంటీ ప్లస్ టెన్ టోటల్ హండ్రెడ్కి మీకు పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మీకు ఈ ఏఎన్ఎం పీడిఎఫ్ తర్వాత మీకు డిపిఓ ప్రొవిజనల్ లిస్ట్ అయితే ఉంటుంది. డిపిఓ పోస్ట్కి అయితే టోటల్ నలభై మంది అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో అయితే ఏమీ లేవు. దాని తర్వాత మీకు స్టాఫ్ నర్స్ పీడిఎఫ్ అనేది ఉంటుంది. టోటల్ స్టాఫ్ నర్స్కి ఐదు వందల తొంభై రెండు మంది అయితే అప్లై చేయడం జరిగింది. అయితే ఈ స్టాఫ్ నర్స్ రిమార్క్స్లో చూసుకుంటే చాలామంది బొనాఫైడ్స్ అయితే సబ్మిట్ చేయలేదు. అదైతే ఒకసారి మీరు చూస్ చూసుకోండి. అలాగే మీరు ఎస్ఎస్సి మెమో కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే దాంతోపాటు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే మీరు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది మీరు ఓల్డే పెట్టారు, పాతది ఆల్రెడీ అది డేట్ అయిపోయింది. మీరు కొత్తగా తీసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మెమోస్ అయితే మీరు చాలామంది క్లియర్గా అయితే లేవు, అది ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే మీ జిఎన్ఎం సర్టిఫికెట్లో ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు మార్క్స్ అయితే అన్నీ ఒక మెమోలో ఉంటుంది. కన్సల్టెడ్ మెమో అంటారు. అదైతే మీరు చాలామంది అయితే సబ్మిట్ చేయలేదు. అది చాలామందికి అయితే రిమార్క్స్లో ఉంది. ఒకసారి అయితే మీరు అది కూడా మీరు చూసుకోండి. మీరైతే అది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా చాలామంది అయితే సబ్మిట్ చేయలేదు, ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే బొనాఫైడ్ సర్టిఫికేట్స్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే మార్క్స్ మెమోస్ అయితే చాలామంది క్లారిటీగా అయితే లేవని మెన్షన్ చేశారు రిమార్క్స్లో. మీరు మళ్ళొకసారి అయితే అవి సబ్మిట్ చేయండి. మీరు అప్లికేషన్ ఫామ్ ఒకటి రాయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు రిమార్క్స్లో ఉన్నటువంటి జిరాక్స్ కాపీస్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫాము అలాగే మీరు జిరాక్స్ కాపీస్ ఇవి రెండు వెళ్ళైతే మీరు సబ్మిట్ చేయండి. మీకు OBJECTIONS అయితే డేటు సెప్టెంబర్ పదవ తారీఖు నుండి సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు అయితే డేట్ ఇవ్వడం జరిగింది. ఈ డేట్స్లో అయితే మీరు వెళ్ళి రిమార్క్స్లో ఉన్నవైతే మీరు సబ్మిట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ ప్రొవిజనల్ లిస్ట్ తర్వాత మీకు ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. మీకు నేను ఆ వీడియో కూడా మన ఛానల్ అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. బట్ మీరు తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే మీకు నెక్స్ట్ వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది.
సో మీరు వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే వీడియోని అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీకు స్టాఫ్ నర్స్ పీడిఎఫ్ తర్వాత టీబీహెచ్వి అయితే పీడిఎఫ్ ఉంటుంది. టీబీహెచ్వికి టోటల్ ఇరవై ఏడు మంది అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో చూసుకుంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే చాలామంది సబ్మిట్ చేయలేదు, అదైతే చాలామందికి అయితే రిమార్క్స్లో అయితే ఉంది. అలాగే బొనాఫైడ్స్ అయితే క్లారిటీగా అయితే లేవు, అది కూడా మెన్షన్ చేశారు రిమార్క్స్లో. చాలామంది బీఎస్సీ వాళ్ళైతే అప్లై చేశారు, ఒకసారి అయితే అది కూడా చూసుకోండి మీరు. రిమార్క్స్లో అయితే పెట్టడం జరిగింది. ఈ ఎవరైతే ఈ రిమార్క్స్లో ఉన్నాయో వాళ్ళైతే మీరు తప్పకుండా సెప్టెంబర్ పదో తారీఖు నుండి పదమూడు మధ్యలో మీరు వెళ్ళైతే సబ్మిట్ చేయండి. మీరు అప్లికేషన్ ఫామ్ రాయాల్సి ఉంటుంది, అలాగే దాంతోపాటు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిమార్క్స్లో ఉన్నటువంటివి అప్లికేషన్ ఫాము అలాగే జిరాక్స్ కాపీస్ రెండు కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రొవిజనల్ లిస్టు. దీని తర్వాత మీకు ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. ఫైనల్ మెరిట్ లిస్ట్ రాగానే నేను మన ఛానల్ అయితే వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మీకు నెక్స్ట్ నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీరు వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే వీడియోని కూడా షేర్ చేయండి. తప్పకుండా అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.